జనగామ జిల్లా దేవరుప్పల మండలం మాదాపురం గ్రామంలోని ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాలలో కమ్యూనిటీ డెవలప్మెంట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాతలు వినయ్ తుమ్మలపల్లి గారి మాతృమూర్తి పద్మజాదేవి జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన ప్యూరిఫైడ్ మినరల్ వాటర్ ప్లాంట్ను పాఠశాల ప్రధానోపాధ్యాయులు గ్రామ యూత్ సభ్యులతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. మండల విద్యాధికారి కళావతి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలోని ప్రజలకు, విద్యార్థులకు సురక్షితమైన త్రాగునీరు అందించాలనే లక్ష్యంతో ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. మండలంలోని పాఠశాలలో వాటర్ ప్లాంట్లు ఏర్పాటుకు తమ వంతు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో community development foundation coordinator Srinivas, school complex HM Vishnu, హెచ్ఎంలు లలిత, రమేష్, మార్పు సొసైటీ జిల్లా అడిషనల్ కోఆర్డినేటర్ తోడేటి ఆంజనేయులు, గ్రామ యూత్ అధ్యక్షులు వర్రె సతీష్, శ్రీనివాస్, నరేష్, పాఠశాల ఉపాధ్యాయులు సుర్జిత్, మాధవి, సత్తయ్య, అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
చూడండి సార్, సార్ చూడండి, పట్టుకోండి సార్.
ఓకే రైట్, తాగండి. ఉద్దేశం ఏంటంటే ఇది కమర్షియల్ నార్మల్గా పనిచేయడం జరుగుతున్నది. ప్రతి గ్రామంలో కూడా అందరూ కూడా సురక్షితమైన నీరు తాగాల అన్న ఉద్దేశంతో మేము ప్రతి గ్రామాలలో మరియు పాఠశాలల్లో ఈ వాటర్ ప్లాంట్ నిర్మాణం చేసేసి దీన్ని కొనసాగించడం జరుగుతున్నది. ముఖ్యంగా మన మండలంలో ఫస్ట్ స్టార్టింగ్ ఈ విలేజ్కి వస్తున్నప్పుడు తమ్ముడు ఆంజనేయులు పాలకుర్తి మండలంలో కలిసిండు. పాలకుర్తి కలిసినప్పుడు ఈ మాదాపురం స్కూల్ గురించి, ఈ రెండు స్కూళ్ళ గురించి అడిగినప్పుడు.
చిన్న చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళని వాళ్ళు మెయింటైన్ చేసుకోలేని పరిస్థితులు ఉంటాయి. అయితే చాలా చోట్ల ఏంటంటే ఎక్కడి నుంచో వాటర్ ప్లాంట్స్ ఉన్న దగ్గర నుంచి క్యాన్లు తీసుకొచ్చి క్యాన్లు తీసుకురావడం ఒక ఇబ్బంది, అటెండర్లు లేకపోవడం అటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి వాటిని పిల్లలకి సప్లై చేయడం ఒక ఇబ్బంది, క్యాన్లు ఒంపుకోవడం ఇబ్బంది, పిల్లలు తాగడంలో ఒక ఇబ్బంది, ఇటువంటి ఇబ్బందులు తాగునీటి విషయంలో ఉన్నవి వాస్తవానికి. కానీ ఇట్లా వాటర్ ప్లాంట్ అనేటువంటిది ప్రొవైడ్ చేయడం వల్ల దాదాపు ఒక 50% వాళ్ళ ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. ఇది చాలా మంచి విషయము. మరొకటి ఏంటి అంటే ఇప్పుడున్నటువంటి కాలంలో ప్రభుత్వ పాఠశాలలు తమ యొక్క సత్తాను చాటుతున్నవి. ఇప్పుడిప్పుడే అంటే కొత్తగా కొంత డిఎస్సిలో మంచి వస్తున్నటువంటి టీచర్లు వచ్చారు. చాలా చాలా సీనియారిటీ కొంత ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి టీచర్లు కూడా మన మండలంలో ఉన్నారు. వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ అన్నింటికీ కూడా కమ్యూనిటీ అందించేటువంటి సహాయము, ఇట్లాంటి ఎన్జిఓలు అందించేటువంటి సహాయము చాలా తోడ్పాటును అందిస్తుంది. అంటే ప్రభుత్వ విద్య అనేటువంటిది ఒక ముందంజలో ఉండడానికి వీళ్ళందరి సహకారం చాలా విలువైనదని గుర్తు చేస్తూ ప్రత్యేకించి మన దేవరుప్పుల మండలం తరఫున ఎన్జిఓ కమ్యూనిటీ డెవలప్మెంట్ ఫౌండేషన్ వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఒకసారి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటి అంటే పాఠశాల ప్రధానోపాధ్యాయులకు కానీ ఉపాధ్యాయులకు కానీ సూచించేది ఏంటంటే ఇంత మంచి వాతావరణము మీరు ఏర్పాటు చేసుకోగలిగారు. మీ యొక్క కృషి కొన్ని విషయాలలో చూస్తున్నాము. ఈ గతం.